నమస్తే, welcome to Mirror TV. నేను పవన్. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ సభల పేరిట అక్కడక్కడ సభలు నిర్వహిస్తుంది. అయితే నాయకులు చేసిన తప్పులకు పూర్తిగా అక్కడ ఉన్న అధికారులపైకి ప్రజలు తిరగబడుతున్నారు. ఒక గ్రామ సభలో ఏ విధమైన ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి ప్రజల నుంచి మనం మాట్లాడే ప్రయత్నిద్దాం. మనతో పాటు దూదిమెట్ల బాలరాజు గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే పవన్.
ఈ 400 రోజుల కాలంలో నాయకులు ఏవైతే తప్పులు చేశారో లేకపోతే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఆ నెరవేర్చని హామీలకు అధికారులు బలైపోతున్నారు. ఏ విధంగా చూడొచ్చు?
సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో పూర్తిగా విఫలమైంది. ఇవాళ ఎక్స్కర్షన్లో ముఖ్యమంత్రి, మంత్రులు 9 మంది మంత్రులు, ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రంలో లేడు. ఈ రాష్ట్రంలో గ్రామ సభలు జరుగుతూ ఉన్నవి. గ్రామ సభలలో బాధ్యత వహించాల్సింది మంత్రులు. ఆ మంత్రులు ఎవరైతే నాయకత్వం నడుస్తున్న అధికారులందరూ కూడా ప్రజలకు ఏం కావాలో, ప్రజలు ఏం బాధలు పడతా ఉన్నారో, ప్రజలు ఏం కోరుకుంటారో తెలుసుకోవాలని వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి మంత్రివర్గం ఇవాళ 9 మంది మంత్రులు బయట ఉండడం చాలా సిగ్గుచేటు. రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేడు, దావోస్లో ఉన్నాడు. రాష్ట్ర మంత్రులేమో ఎక్స్టెన్షన్లో ఉన్నారు, ప్రజలేమో అవస్థలో ఉన్నారు.
అంటే ఏదైతే ప్రచారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మీరు చెప్తున్నట్టు 420 హామీలకు పైగా వాళ్ళకు హామీలు ఇచ్చిళ్ళు. దాదాపు 400 రోజులు గడుస్తున్న ఒక ఉత్సవ ప్రయాణం తప్ప ఎటువంటి హామీ కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో నెరవేరలేదు. నాయకులు చేసిన తప్పులకు మరోసారి అధికారులు బలవ్వాల్సిందేనా?
ఇప్పుడు అది ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని అమలు చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. కానీ ఆ ప్రభుత్వం ఏదైతే ఉందో, మంత్రులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ డైరెక్షన్ చేయాల్సిన బాధ్యత మంత్రుల మీద, ముఖ్యమంత్రి మీద ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు, ప్రజలకు ఇచ్చిన హామీల పట్ల చిత్తశుద్ధి లేదు. కానీ ఇవాళ వీళ్ళు జనం ముందు పోలేక, వీళ్ళు జనం ముందు పోతే ఎక్కడ జనం తిరగబడతారు మా మీద అని చెప్పేసి వీళ్ళు పోలేక ముఖం చాటేసుకుంటే ఇలా అధికారులు తిప్పలపడాల్సి వస్తుంది. అలా ఆ అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుంది. అలా మీ ఎమ్మెల్యేలు ఇలా ఊర్లోకి పోని పరిస్థితి. ఇలా గ్రామ సభలు పెడితే ప్రతి గ్రామంలో తిరగబడతా ఉన్నారు. ప్రతి గ్రామంలో మాకు పింఛను 4,000 పెంచుతున్నారు, ఎందుకు పెంచలేకపోయారని ఇలా వృద్ధులు, వికలాంగులు, డయాలసిస్ పేషెంట్లు అందరూ తిరగబడతా ఉన్నారు. రైతు రుణమాఫీ మాకు కాలేదు, 2 లక్షల పైచీలకి చేస్తామన్నారు, ఇంకా చేయలేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ రైతు భరోసా పేరుతోటి మీరు ఏదైతే గతంలో రైతు బంధు 15,000 ఇస్తామని చెప్తే 10,000 రైతు బంధు వస్తా ఉంటే గత ప్రభుత్వం 15,000 ఇస్తామని చెప్పారు, దాన్ని 12,000 తగ్గించారు, ఇంతవరకు రాని పరిస్థితి ఉంది. వాటి మీద తిరగబడతా ఉన్నారు. అంటే ఇలా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు గ్రామ సభలు ప్రజలు స్పందిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ముఖం చాటేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మంత్రులు అసలు గ్రామ సభల ముఖమే చూడలేని పరిస్థితి ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో ఎక్స్కర్షన్లో దావోస్లో ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇలా brs పార్టీగా మేము చెప్తా ఉన్నాము, ఇవాళ ప్రజలకు ఇచ్చిన హామీలు మీరు అమలు చేయకపోతే గొంతెత్తుతామని మేమంటా ఉంటే మా గొంతు నలిపే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఎందుకు గొంతెత్తున్నాం? brs పార్టీ వ్యక్తిగత ఎజెండా కాదు అది. brs పార్టీ ప్రజల ఎజెండాని ఇలా ఎత్తుకెత్తుకుంది. ప్రజల ఎజెండా ఏదంటే మీరు 420 హామీలు ఇచ్చిర్రు. ఆ 420 హామీలలో 6 గ్యారంటీలు ఉన్నవి. 6 గ్యారంటీలకు సంబంధించి మీరు 100 రోజులలో చేస్తామన్నారు. ఇవాళకి సుమారు 410 రోజులు వస్తూ ఉంది. 410 రోజులు మీరు చేసింది ఏంది? ఈ 410 రోజులు వీళ్ళు చేసింది ఏంటంటే ఈ రాష్ట్రంలో సుమారు 410 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, సుమారు 53 పైచిలకు గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, చేనేత కార్మికులు 40 మంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, ఇవాళ ఆటో కార్మికులు 50 పైచిలకు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. అంటే ఈ రాష్ట్రాన్ని ఆత్మహత్యల తెలంగాణగా మార్చడమే లక్ష్యంగా ఇలా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది.
గ్రామ సభల్లో అధికారుల దగ్గర కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర కావచ్చు, ప్రజలు ఎటువంటి ప్రధానంగా సమస్యలు తీసుకెళ్ళబోతున్నారు? ఎందుకంటే ప్రధానంగా వచ్చిన సమస్య రేషన్ కార్డుల విషయంలో. రేషన్ కార్డు ఉంటేనే ప్రతి పథకం అమలు అవుతుందని ప్రభుత్వం కరాఖండిగా చెప్పింది. ఇలా చూడొచ్చు.
ఇలా రేషన్ కార్డుల సంబంధించి 13 నెలలు అవుతా ఉంది. ఒక్క రేషన్ కార్డు ఇవ్వకపోగా ఇలా ఉన్న రేషన్ కార్డు తీసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలా కొర్రీలు పెట్టి ఇలా కుటుంబంలో అని చెప్పేసి, ఉపాధి హామీ కార్డులలో పేర్లు అని చెప్పేసి రకరకాల కొర్రీలండి. ఇలా కటింగులన్నీ కూడా కమిషన్ల కోసమే. ఇవాళ గ్రామ సభలన్నీ దళారుల దందాను పెంచడం కోసమే. గతంలో kcr గారు ఎలక్షన్ సమయంలో అన్నారు, kcr గారు చెప్పిన సందర్భం గుర్తొస్తా ఉంది ఇప్పుడు నాకు ఇలా. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఏమొస్తుందంటే క్యూ లైన్లు వస్తాయి అన్నట్టే, యూరియా దగ్గర క్యూ లైన్లు, విత్తనాల దగ్గర క్యూ లైన్లు, ఇలా గ్రామ సభలలో దరఖాస్తుల కోసం క్యూ లైన్లు కనపడతా ఉంది.
అంటే మళ్ళీ దరఖాస్తులు పెట్టుకోవాలి.
ఆ దరఖాస్తుల మీద కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మాట్లాడాడు మహబూబ్నగర్లో. ఏమని మాట్లాడాడు? ఇందిరమ్మ కమిటీలో 5 కాంగ్రెస్ సభ్యులు ఉంటారు, ఆ ఇందిరమ్మ కమిటీ చెప్పినట్టే ఫైనల్, ఇందిరమ్మ కమిటీ మాటలు రేవంత్ రెడ్డి మాటలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఎమ్మెల్యే నల్గొండ జిల్లాలో ఏం మాట్లాడతాడు? మొత్తం కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఈ పథకాలని మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు ఏమో ఆన్లైన్లో పారదర్శకతని మాట్లాడుతున్నటువంటి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకుల యొక్క అప్లికేషన్ల మీద సంతకాలుంటే, ఎమ్మెల్యే సంతకాలు, సిఫార్సు లేఖలుంటే, ఇన్ఛార్జి మంత్రి సిఫార్సు లేఖలుంటే పథకాలు అని చెప్పేసి ఇంకోవైపు ప్రచారం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలా 100కు 100% గ్రామ సభలు అనేవి దళారుల దందా తెరవడం కోసమే. ఇవాళ 100కు 100% ప్రజల దగ్గర డబ్బులు లాగడం కోసం, ఒక దందాన్ని చేయడం కోసమే గ్రామ సభలు పెట్టినారు.
అంటే నిజంగా గ్రామ సభలు ప్రస్తుతం ఎందుకు పెట్టిందంటారు? ఎందుకంటే వాళ్ళ సమస్యలు ఏమున్నా సరే ఆ ప్రజాపాలన దరఖాస్తు ద్వారా డైరెక్ట్ అటు గ్రామ పంచాయతీలో కావచ్చు, లేకపోతే అక్కడ దగ్గరలో ఉన్న ఎంఆర్ ఆఫీస్లో తెలుపుకున్న వాళ్ళు గ్రామ సభలు ప్రధానంగా దేనికోసం పెట్టిందంటారు?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వారి అనుచర గణానికి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వారి ఇన్ఛార్జి మంత్రులు వారి అనుచర గణానికి ఈ పథకాలు అమలు చేయడం కోసం, పేదవాళ్ళ కోసం కాదని స్పష్టంగా కనపడతా ఉంది. ఇవాళ బ్రదర్, ఇవాళ రైతు భరోసా మీరు ఇవ్వాలనుకుంటే అంత సంబంధించి ఏదైతే మీరు ఇవాళ రైతులకు సంబంధించిన సాగు భూములు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఇవాళ వ్యవసాయ శాఖ దగ్గర ఉన్నాయి. వ్యవసాయ శాఖ మంత్రి గారు అసెంబ్లీ చెప్పారు కదా, మరి సాగు భూములన్నీ కూడా వ్యవసాయ శాఖ దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ గ్రామ సభల అప్లికేషన్ ఏమిటికి దీనికి? అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రజాపాలన దరఖాస్తులు 1,25,00,000 ఇచ్చినారు. ప్రజాపాలన దరఖాస్తులని తీసుకున్నారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 7వ తారీఖు వరకు తీసుకున్నారు కదా. 1,25,00,000 మంది దరఖాస్తులు తీసుకున్నారు కదా. ఆ దరఖాస్తులో అన్ని కాలమ్స్ ఉన్నాయి వల్ల ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి కావాలి, నిరుద్యోగ భృతి ఎవరికి కావాలి, ఉద్యమకారులు ఎవరు, అదేవిధంగా నీకు రైతు బంధు ఎవరికి కావాలి, రైతు రుణమాఫీ ఎవరికి కావాలి, ఎవ్రీథింగ్ ప్రతి పాయింట్ దాంట్లో ఉంది. మళ్ళీ అప్లికేషన్ ఏంది ఇది? కాబట్టి అప్లికేషన్ల దందా ఏంటంటే ఇది కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఇందిరమ్మ కమిటీలు వేస్తా ఉన్నారో ఆ ఇందిరమ్మ కమిటీల ద్వారా ఆ దందాకు మొదలైంది. ఈ డ్రామా అంతా దానికే.
అంటే కేవలం ఇందిరమ్మ కమిటీలు మన పెట్టడం కోసమైనా గ్రామ సభలు?
ప్లస్ 100% ఇందిరమ్మ కమిటీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 5గురు ఉంటారు. ఆ 5గురు కార్యకర్తలు చెప్పిందే వేదం అని చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యే సంపత్ కుమార్ అని చెప్పేసి మహబూబ్నగర్ జిల్లాలో మాట్లాడారు కదా మాజీ ఎమ్మెల్యే వారు. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి సెక్రటరీ ఆయన మాట్లాడింది. ఇవాళ ఎవరు అనామకులు మాట్లాడలే. రేవంత్ రెడ్డి ఇందిరమ్మ కమిటీలో 5గురు ఎవరైతే కాంగ్రెస్ సభ్యులు ఉన్నారో ఆ 5గురు సభ్యులు మాట్లాడితే చెప్పితే సంతకం చేస్తే రేవంత్ రెడ్డి సంతకం చేసినట్టు మాట్లాడింది కదా. కాబట్టి కనపడుతూనే ఉంది కదా. గ్రామ సభలన్నీ ఇవాళ ఎమ్మెల్యేల అనుచరులకు, ఎమ్మెల్యేల అనూహ్యులకు, వాళ్ళ సంబంధించినటువంటి తాబేదారులకు పథకాలు అమలు చేయడం కోసం ఈ గ్రామ సభలు పేద ప్రజల కోసం కాదు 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 అని చెప్తా ఉన్నాం కదా.